షుగర్ వ్యాధితో బాధపడే వారికి శుభవార్త. మధునాం పౌడర్ మీ షుగర్ లెవెల్స్ని తగ్గిస్తుంది. సుమారు 18 రకాల వనమూలికలతో తయారు చేసిన ఈ పౌడర్ని రోజు 2 సార్లు తీసుకుంటే షుగర్ సమస్య నుంచి బయటపడవచ్చు. ఈ పౌడర్ అన్ని ఆయుర్వేద మెడికల్ షాపుల్లో లభ్యమవుతుంది. హోల్సేల్ డీలర్షిప్ కోసం స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ని సంప్రదించండి. టాలీవుడ్లో ఎంతోమంది స్టార్ హీరోలు ఉన్నారు. కానీ అందులో అతి తక్కువ మంది మాత్రమే మాస్ హీరోలుగా గుర్తింపు తెచ్చుకున్నారు. వారిలో రవితేజ ఒకరు. కెరీర్ ఆరంభంలో ప్రేమ కథా చిత్రాలు చేసిన ఆ తర్వాత మాత్రం మాస్ మూవీలతో సత్తా చాటుతూనే ఉన్నారు. ఈ క్రమంలో ఇప్పుడు రవితేజ ఈగల్ అనే యాక్షన్ మూవీని చేశారు. దీనికి డీసెంట్ టాక్ రావడంతో ఆడియన్స్ రెస్పాన్స్ లభిస్తోంది భారీగా. వసూళ్లు బాగానే ఉన్నాయి. రవితేజ నటించిన ఈగల్ మూవీ 5 రోజుల్లో ఎన్ని కోట్లు వసూలు చేసింది? మరి ఆరో రోజు వసూళ్లు ఎంత మేర రానున్నాయి? టాలీవుడ్ అనలిస్టుల రిపోర్ట్ను బట్టి చూద్దాం. మాస్ మహారాజా రవితేజ హీరోగా నటించిన యాక్షన్ ఫిలిం ఈగల్. కార్తీక్ ఘట్టమనేని తెరకెక్కించిన ఈ సినిమాను పీపుల్స్ మీడియా ఫ్యాక్టరీ బ్యానర్పై టీజీ విశ్వప్రసాద్ నిర్మించారు. ఇందులో అనుపమ పరమేశ్వరన్, నవదీప్, శ్రీనివాస్ అవసరాల, కావ్య థాపర్, మధుబాల తదితరులు కీలక పాత్రలు పోషించారు. ఈగల్ సినిమా విషయానికి వస్తే రవితేజ, అనుపమ, కావ్య థాపర్ లాంటి టాప్ యాక్టర్స్, బెస్ట్ టెక్నీషియన్స్తో రూపొందించారు ఈ సినిమాని. వారి రెమ్యూనరేషన్, ప్రమోషనల్ ఖర్చులన్నీ కలిపి సుమారు 60 కోట్ల రూపాయల వరకు అయినట్టు తెలుస్తోంది. ఈ సినిమా రిలీజ్కి ముందు మంచి బజ్ క్రియేట్ అవడంతో సినిమా ఏపీ నైజాం 700 స్క్రీన్లు, ప్రపంచవ్యాప్తంగా 1000 స్క్రీన్లలో భారీగా రిలీజ్ చేశారు. అన్ని ఏరియాలో డీసెంట్ టాక్ వచ్చింది. ప్రేక్షకుల నుంచి మంచి స్పందన వచ్చింది. మాస్ మహారాజా రవితేజ నటించిన ఈగల్ మూవీకి మొదటి రోజు 15 కోట్ల వరకు వచ్చింది. ఇటీవల కాలంలో వచ్చిన రవితేజ సినిమాలో బెస్ట్ వసూళ్లని చెప్పుకోవాలి. ఇక రెండో రోజు అదే సందడి. వీకెండ్ కావడంతో మరో 8 కోట్ల రూపాయల కలెక్షన్స్ వచ్చాయి. 3 రోజులు కలిపి సుమారు 30 కోట్ల రూపాయల వరకు వచ్చాయి. ఇక నాలుగో రోజు 6 కోట్ల రూపాయలు, ఐదో రోజు మంచి టాక్ ఆక్యుపెన్సీతో 4 కోట్ల రూపాయల వరకు వసూళ్లు వచ్చాయి. ఆరో రోజు రెస్పాన్స్ బట్టి 32% వరకు ఆక్యుపెన్సీ కనిపిస్తోంది. ఇప్పటికే టికెట్ సేల్స్ అడ్వాన్స్ బట్టి సుమారు 3 కోట్ల రూపాయల వరకు వసూళ్లు వచ్చే అవకాశం ఉంది. ఇటీవల రిలీజ్ అయిన సినిమాల్లో ఈగల్ మంచి రెస్పాన్స్ తెచ్చుకోవడంతో క్రమంగా థియేటర్ల కౌంట్, ఆక్యుపెన్సీ కూడా పెరుగుతోంది. రవితేజ అభిమానులకు ఈ సినిమా బాగా నచ్చింది. మంచి కంటెంట్ ఉన్న సినిమాని రవితేజ ఫ్యాన్స్తో పాటు సినీ లవర్స్ కూడా తెలియజేస్తున్నారు. వారం వచ్చిన సినిమాల్లో యాత్ర, లాల్ సలాం, ఈగల్ ఈ 3 చిత్రాల్లో మంచి వసూళ్లతో టాప్లో దూసుకుపోతోంది ఈగల్ మూవీ.